ఈ నెల ముప్పైన హైదరాబాద్ నగరంలోని Indira Park వద్ద బీసీ విద్యార్థుల సమర శంఖారావం సభ నిర్వహించనున్నట్లు బీసీ సంక్షేమ సంఘ జాతీయ అధ్యక్షుడు శ్రీనివాస్ గౌడ్ అన్నారు. Osmania University లో నిర్వహించిన సమావేశంలో పాల్గొన్న ఆయన సభకు సంబంధించిన గోడ పత్రికను ఆవిష్కరించారు. రాష్ట్రంలో పెండింగ్లో ఉన్న ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలను విడుదల చేయాలన్నారు. ఎస్సీ, ST, బీసీ మైనారిటీలకు ప్రైవేట్ యూనివర్సిటీలో కూడా రిజర్వేషన్లు అమలు చేయాలని ఆయన డిమాండ్ చేశారు. Indira Park వద్ద నిర్వహించబోయే బీసీ విద్యార్థుల సమర శంఖారావం సభకు రాష్ట్రంలోని ముప్పై మూడు జిల్లాల నుంచి విద్యార్థులు పెద్ద ఎత్తున తరలి రావాలని పిలుపునిచ్చారు.
బీసీ సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షులు. తెలంగాణ రాష్ట్రంలో పెండింగ్లో ఉన్నటువంటి ఫీజుల రియంబర్స్మెంటు బకాయిలను విడుదల చేయాలని, అదేవిధంగా పెరిగిన ధరల ప్రకారం స్కాలర్షిప్లు, యూనివర్సిటీ విద్యార్థుల మెచ్చార్జీలు పెంచాలని, అదేవిధంగా ప్రైవేటు యూనివర్సిటీలో కూడా ఎస్సీ, ST, బీసీ సామాజిక రిజర్వేషన్లు అమలు చేయాలనే తదితర ప్రధాన డిమాండ్లతోటి బీసీ విద్యార్థి సంఘం ఆధ్వర్యంలో ఈ నెల ముప్పయో తేదీన హైదరాబాద్లోని Indira Park వద్ద వేలాది మంది విద్యార్థులతోటి బీసీ విద్యార్థుల సమర శంఖారావాన్ని నిర్వహిస్తున్నాం. ఈ సమర శంఖారావాన్ని విజయవంతం చేయాలని చెప్పి ఈరోజు కోరుతూ, ఈరోజు Osmania University లోని ఆర్ట్స్ కాలేజ్ వద్ద బీసీ విద్యార్థి సంఘం ఆధ్వర్యంలో ఇలా వాల్ పోస్టర్ను కూడా ఇలా విడుదల చేయడం జరిగింది. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత దాదాపు సంవత్సరం కాలం పూర్తి అయిపోయింది. నాలుగు వేల కోట్ల ఫీజుల రియంబర్స్మెంట్ బకాయిలు ఇంతవరకు విడుదల చేయలేదు. గత ప్రభుత్వం చేసినటువంటి బకాయిలను విడుదల చేయాలని చెప్పి విద్యార్థులు రోడ్డెక్కి కళాశాల యాజమాన్యాలు తమ కళాశాలకు తాళాలేసి హాల్ టికెట్లు ఇవ్వకుండా, ఇవాళ పరీక్షల కాలం కాబట్టి హాల్ టికెట్లు ఇవ్వకుండా, ఎగ్జామ్ సెంటర్లు నిర్వహించకుండా తెలంగాణ రాష్ట్రంలో లక్షలాది మంది విద్యార్థులు అరిగోసపడుతున్నారు. విద్యార్థులు ఉన్నత విద్యను ఫీజుల రియంబర్స్మెంట్ రాకపోవడంతో ఉన్నత విద్యను మధ్యలోనే వదిలేస్తున్నారు. ఫీజులు కట్టలేక తమ కులవృత్తులలో మళ్ళీ వెనక్కి వెళ్ళిపోతున్నారు. గత ప్రభుత్వం ఈ ప్రభుత్వం గత ప్రభుత్వం చేసిన బకాయిలు మేమెందుకు విడుదల చేస్తామని ఒక మొండి ధోరణితో వ్యవహరిస్తుంది. ఈరోజు మేము అంటున్నాం, ఫీజుల రియంబర్స్మెంట్ బకాయిలు విడుదల చేయకపోవడం, ఉద్యోగ ఖాళీలు భర్తీ చేయకపోవడం, విద్యార్థి నిరుద్యోగ వ్యతిరేక చర్యలకు పాల్పడినందుకే గత ప్రభుత్వానికి విద్యార్థులు నిరుద్యోగులు బుద్ధి చెప్పి ప్రతిపక్షంలో కూర్చోబెట్టారు. మేము అధికారంలోకి వస్తే కామారెడ్డి డిక్లరేషన్లో ఫీజుల బకాయిలు విడుదల చేస్తాం, బీసీ విద్యార్థుల పూర్తి ఫీజులు చెల్లిస్తాం, యూనివర్సిటీలలో ఉన్నటువంటి మెస్ బిల్లులు మేమే భరిస్తాం, అదేవిధంగా ఎస్సీ, ST, బీసీ సామాజిక రిజర్వేషన్ అమలు చేస్తామని చెప్పి కాంగ్రెస్ పార్టీ హామీ ఇచ్చి, ఎన్నికల్లో హామీ ఇచ్చి అధికారంలోకి వచ్చింది.
ఇలా అధికారంలోకి వచ్చి సంవత్సరం అయినప్పటికీ ఫీజుల రియంబర్స్మెంట్ దాదాపు ఐదు వేల కోట్ల ఫీజుల రియంబర్స్మెంట్ బకాయిలు ఉన్నాయి. ఇవాళ ఎందుకు బకాయిలు విడుదల చేయలేదని చెప్పి ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని మేము ప్రశ్నిస్తున్నాం. ఈ రోజు అడుగుతున్నాం, ప్రభుత్వము కుంటి సాకులు చెప్తున్నది. పేద విద్యార్థులకు చదువుకోవడానికి ఫీజులు ఇవ్వమంటే ఇవ్వనటువంటి ప్రభుత్వం రాష్ట్రంలో బడా కాంట్రాక్టర్లకు, ప్రభుత్వంలో ఉన్నటువంటి కొంతమంది మంత్రులు కాంట్రాక్టర్లు ఉన్నారు, వాళ్లకు వేల కోట్లు విడుదల చేస్తున్నారు. ఎవరైతే గతంలో టీఆర్ఎస్ ప్రభుత్వంలో ఒక వెలుగు వెలిగినటువంటి మేఘా కృష్ణారెడ్డి లాంటి కాంట్రాక్టర్లకు వేల కోట్లు విడుదల చేస్తున్నారు. పెద్ద పెద్ద బడా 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 కాంట్రాక్టర్లకేమో వేల కోట్లు విడుదల చేస్తున్నారు. కానీ పేద విద్యార్థులు, ఎస్సీ ST బీసీ విద్యార్థులు చదువుకునేటువంటి విద్యార్థులకు మాత్రం ఒక ఇరవై వేలు ముప్పై వేలు రావాల్సినటువంటి ఫీజుల బకాయిలు ఎందుకు విడుదల చేయలేదని మేము ఈ ప్రభుత్వాన్ని సూటిగా ప్రశ్నిస్తున్నాం.